జరుగుతుందని తెలిసి మా వాళ్ళు చెప్పినా కూడా నేను ఒప్పుకోకుండా అక్కడ వాళ్ళ కోసం మంచి కోసం చేశాను, ఇంత త్యాగం చేశాను, అట్లాంటిది వాళ్ళు మోసం చేస్తారా అట్ అని చెప్పేసి రేపు పొద్దున పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు.
హ్మ్. అవును.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు నా స్టేజీ మీద ఎక్కడా మాట్లాడలేదు, తెలుగుదేశం ఏ నాయకుడు మాట్లాడలేదు, బీజేపీ కూడా వస్తుందని.
అవును.
అసలు బీజేపీ అనేటువంటిది మాకు సంబంధం లేదన్నట్టే తెలుగుదేశం వ్యవహార శైలి నడుపుతోంది కావాలని తెలివిగా.
హ్మ్.
పవన్ కళ్యాణ్ చేత అనిపిస్తుంది, తన నోట్లో నుంచి అంటలా, రఘురామకృష్ణరాజు నోటితో చెప్పిస్తుంది, తన నోట్లో నుంచి అంటలా.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలకు ఎట్లాంటి సంకేతం వెళ్ళాలి? బీజేపీ వాళ్ళు గతి లేక తెలుగుదేశం వాళ్ళని అడుక్కున్నాడు, ఇచ్చినవి తీసుకుని వచ్చాడురా అనేటువంటి ఫీలింగ్ రావాలి. తద్వారా మైనార్టీలను మానసిక సంతృప్తి పరచాలి.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి రేపొద్దున బీజేపీకి ఆప్షన్ లేకుండా చేయాలి.
హ్మ్.
బీజేపీకి ఆప్షన్ లేకుండా వీళ్ళు లేదు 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 అంటే వచ్చేవాళ్ళు ఆగిపోవాలి.
హ్మ్.
ఇది ఒక గేమ్.
జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం ఏమైనా స్టార్ట్ చేశారా పవన్ కళ్యాణ్ గారు? జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర నువ్వేం చేసావో తెలుసు, హోటల్‌లో ఏం చేసావో తెలుసు, టన్నులు టన్నుల సమాచారం ఉంది నా దగ్గర, బయట పెడతాను అనడం బెదిరింపా? లేదంటే నిజంగా ఏమన్నా ఉందా ఆయన దగ్గర?
ఆయన కొత్తదేముంది పవన్ కళ్యాణ్కి?
అంటే ఇంతకుముందు ఎప్పుడు ఆయన వ్యక్తిగతంగా అయితే ఇలాగ టార్గెట్ చేయలేదు.
ఎందుకు లేదు?
ఆ!
ఇంతకంటే దారుణంగానే మాట్లాడాడు, దారుణంగానే మాట్లాడాడు.
హ్మ్.
ఇది స్కూల్ పుస్తకాలు అంటాడు, లేకపోతే ఇది వాస్తవంగా చెప్పాలంటే తెలుగుదేశం వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు పెట్టేటటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అదే ఆయన ఉపన్యాసం నిన్న.
అంటే ఆయన ఏదో రాత్రి హుహు. హ్మ్.
తెలుగుదేశం సోషల్ మీడియా పోస్టుల్లో 10th క్లాసులో పేపర్ నొక్కేశాడు ఇవన్నీ.
హ్మ్. హ్మ్. అయి ఓకే. హ్మ్.
అంతకుముందు అసలు